ఆ ఎనర్జీ ఏంది,
ఛానల్ పాడినది ఇంకా బాగుంటది.
ఏ నుంచి వస్తుంది ఇంత శక్తి నీకు పాడనికా? ఆ, ఎన్ని పాటలు పాడుతున్నావు, ఏ పాట పాడమంటే ఆ పాట పాడుతున్నావు. ఆ, ఎట్లా దేవుడిచ్చిండు.
దేవుడిచ్చింది ఇదంతా నాకు వరం. దేవుడిచ్చింది. ఇన్ని రోజులు కడపలో దాచుకున్నా.
ఒక్కసారి మొత్తం తుఫాన్ లాగా బయటకు వచ్చిందంటావు.
Bathukamma తల్లే నన్ను బయట పెట్టింది.
పెట్టింది. ఉమ్.
ఆ Bathukamma తల్లి నాకు ఎంత ప్రాణమో. బతుకమ్మలు ఆడుకోకుంటుంటే బతుకమ్మలు Telangana రాకోతలుగమ్మ మా చిన్నతనాన్ని బాగా ఆడేది పూలు తెచ్చుకొని.
ఉమ్.
అయితే Telangana రాకోతలుగా అంతరించిపోతున్నాయి బతుకమ్మలు. అప్పుడు పది మంది ఆడినోళ్ళు ఒక ఐదుగురు ఆరుగురు ఆడతారు. నేను మా అక్క ఫోన్ చేసుకుండేది, అక్కో మనం ఉన్న రోజులు బతుకమ్మలు ఉంటే బాగుండక్క, బతుకమ్మలు ఎవ్వరు ఆడతలేదు, చాలా తగ్గినాయి అనేదాన్ని.
ఉమ్.
నేను బతుకమ్మలు అక్కడ ఏట పోయి పాట పాడొచ్చేది, అక్కడ గౌరీదేవి పాటలు అన్ని పాటలు పాడేది అని మా అక్క చెప్పుకుంటే ఏడ్చేది.
ఉమ్.
Telangana వచ్చిన తర్వాత బతుకమ్మలు ఆడవాడకు లేచినాయి. ఇక నా మురిపము అసలు మా అక్క వాళ్ళది మేము ఫోన్లు చేసుకొని వామ్మ KCR అన్నది బతుకమ్మలు ఆడుతాడు. ఇక మేము అప్పుడు ఆగా ఆనందం వేరేగా.
అవునవునవును.
ఇక అదే Telangana తెచ్చిన వాళ్ళు, Telangana తెచ్చిన ఏ తండ్రి తెచ్చిండో ఏమో మనకైతే తెలియదు, కానీ ఆ Telangana తెచ్చి బతుకమ్మలు ఆడిచ్చే తండ్రికి మేము పిల్ల పిల్ల తరం కూడా బతుకమ్మలు ఆడాలని కోరుకుంటాను నేను.
ఇంకా ఆడోళ్ళకి Bathukamma అంటే ఇంకా
మాకు Telangana సంప్రదాయంలో బోనాలు, ఈ బతుకమ్మలు అంటే మాకు ప్రాణం అమ్మ.
తొమ్మిది రోజులు మంచిగా రోజుకో బతుకమ్మని చేసుకుంటా ఆడుకుంటా పాడుకుంటా ఉంటే ఎంత బాగుంటది.
అన్నీ మర్చిపోయి ఆ నాలుగు రోజులు బతుకమ్మలు మాత్రం మేము హ్యాపీగా ఆడుకుంటాం.
ఆ, నువ్వు కూడా ఆడతావు కదా, నీ ఎనర్జీ చూడు ఒక్కసారి.
వామ్మో బ బతుకమ్మలు ఏంది అసలు, Bathukamma పాట అది బతుకమ్మలు ఆటలు వస్తున్నాయి అంటే మా అమ్మోళ్ళ ఇంటికి పోతూనే ఉండేది నేను.
ఉమ్, ఉమ్.
ఇక ఇప్పుడు మా అమ్మ చచ్చిపోయింది, నాన్న చచ్చిపోయిండు, అన్నకు యాక్సిడెంట్ చచ్చిపోయిండు. అమ్మోళ్ళ ఇంటికి బతుకమ్మల పో Bathukamma అంటే కొద్దిగా తల్లిగారి ఇల్లు ఉంటుంది కదా, తల్లిగారింటికి నాకు కొద్దిగా బాధ అనిపిస్తుంది. మా అమ్మ మా నాన్న ఉంటే బతుకమ్మలు పోదాం, Bathukamma అంటే ప్రాణం మాకు.
<laughs> అమ్మ Bathukamma రూపంలో నీతోనే ఉంటదిలే, సంవత్సరం సంవత్సరం మంచిగా ఆడుకో.
పూలు కూడా ఎట్లా కోసుకొచ్చేది ఎరికనా, పొద్దున్న దాకా చూసి వచ్చేది నేను పూలు.
ఉమ్.
మా అన్న చెల్లె ఎవరింట్లో నేను పూలు చూసి రానేది.
ఉమ్.
ఇక రెడ్డోళ్ళు ఇండ్ల పడేది నేను చిన్న పిల్లని.
ఉమ్.
ఇక ఆ పూలు చూసి వచ్చి పలానా కాడున్నాయి పలానా కాడున్నాయి అని నేను పూలు చూసేది.
ఉమ్.
ఇక పూలు చూసి ఇక మా అన్నకు వచ్చి చిన్నగా చెప్పేది నేను, అన్న జన్నయ్య గారి ఇంట్లో ఉన్నాయి, రామచంద్ర గారి ఇంట్లో ఉన్నాయి, సంజయ్ రెడ్డి ద్వారా ఉండే పాటకల లోపటేసేది, పాటకలల్లా ఆ కింద నుంచి దూరిపోయేది గోరంట పూలు అవి దొబ్బుకొచ్చేది మేము.
ఉమ్. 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 ఉమ్.
అయితే అన్న పలానా ఇంటి ఉంటే మా ఇంటి రెండింటికి మూడింటికి పోయేదాన్ని.
ఉమ్.
పోయి మా అన్నేమో గోడకి పూలు తెంపేది, నేను జల్లి గంపలు అప్పుడు ఇక నేను నెత్తిన పెట్టుకుండేది. మా అన్న పూలు తెంప గంపల పోయా, ఇక ఆ పూలు ఎత్తుకొచ్చి బతుకమ్మ పేర్చేది. ఇక మాయ పూలు పో ఇక అడివి అడివి తిరిగి మాయ తెచ్చేది పూలు.
ఉమ్.
ఇక ఆ పూల Bathukamma అంటేనే మాకు ప్రాణం అమ్మ, బాగా ఇష్టం Bathukamma. ఇక మేము పూలు నన్ను పూల దొంగ అని పెట్టారు రెడ్డి బాధ అన్న.
ఇంకా పిల్లలు గట్ట అందరూ పోయేది కదా, ఆ పూలు రైతులు పొద్దున్న తెంపుకొచ్చేది కదా, వామ్మో మళ్ళీ వస్తుంది పూల దొంగ డబ్బులు అని తెంపకపోయింది పూలు అనేది. కానీ ఒకసారి మాత్రం Bathukamma పూలల్లో చచ్చిపోయేదని బతికిన.
అయ్యో.
ఎట్లంటే మా ఊళ్ళో జిల్లల బావి అని ఉంది. ఆ జిల్లల బావి దగ్గరనే చెరువు, ఆ చెరువులో అన్ని అల్లి పూలు, దామర పూలు, పూలు బాగా పూసినాయి. నేను మా బావి బిడ్డ ఒక ఎడ్డమ్మని ఉండే, ఆ ఎడ్డక్క మా పద్మక్క నేను ముగ్గురం పోయినాం పొద్దున్నే పూలు తెంపుకొద్దాం. పోయేసరికి ఏముంది ఆ చుట్టూ ఏమో పూలు అల్లి పూలు, అయితే ఆ లోపట గొయ్య ఉంది మనకు తెలియదు. అయితే నేనేం చేసినా ఇంకా వాళ్ళందరూ అక్కడ తెంపుతా అంటే నేను వామ్మ ఇక్కడ బాగున్నాయి వీళ్ళు తెంపుతున్నాను ఉర్రికిపోయింది అక్క గొయ్యలు అడిగేసిన. అడిగేసిన ఈ చుట్టూ రెండు పూలు తెంపుకున్నా లోపలికి పోయినాయి. ఇక నాది బారు జుట్టు, జుట్టు బాగుంటుంది. ఎప్పుడైతే మునిగిందో ఈ జుట్టు పైకి తేలి వచ్చింది. అప్పుడు జడలాని అబ్బంది ఈరబోసుకొని పోయేది దయాలం పోయినట్టు.
అవును.
ఎమ్మట మా ఎడ్డక్క తెలియకలది చచ్చిపోయింది పాపం. అయితే మా ఎడ్డకు వచ్చి ఎమ్మట జుట్టు పట్టింది నన్ను. జుట్టు పట్టి నీ యొక్క బయటికి ఇట్టనే పట్టి గుంజింది. ఇక ఇక ఆ అటు నుంచి అటువని దారపు తెంపలే, ఇక బయటకు దామర పూల అయితే దామర పూలు ఇక అప్పటి నుంచి ఇప్పుడు తెంపనమ్మా నేను ఇక అసలే ఇక తెంపను.
<laughs> భయపడ్డావు ఇక. ఇక దాని దగ్గర పోవాలంటే భయం అవుతుంది.
ఆ దామర పూలు ఇక పూలు ఆడిని ఈడిని తీసుకొచ్చేదాన్ని. ఇక అప్పుడు మా అన్న ఏం చేసిండు ఎరికనా, ఇది ఇటనే చెల్లె చచ్చిపోతుంది, నేనంటే ప్రాణం నాన్నకు అయ్యకు, అయ్యకు నాన్నకు బాగా ప్రాణం. అయితే చెల్లె చచ్చిపోయిద్దని మా అన్న ఏం చేసిండు నాకు, మా అయ్యేమో ఈ లొటపీస్ కట్టెలు ఉంటాయి, ఆ కట్టెలు మూట కట్టిండు, జిల్లె అదేంది జిల్లేడు జీలుగులు అని ఉంటాయి, కట్టుకొచ్చి ఇగో ఇవన్నీ కట్టి చెల్లెకి ఈత నేర్పి అన్నాడు మా అన్నకి. అంటే ఆయన నడుము కట్టించి మా అన్న ఈత నేర్పించిండు.
నే వస్తుంది ఇప్పుడు కూడా.
ఈత పోయి పెద్ద బావి అంటే సంజరెడ్డి బావి అని ఉండే మామల్లుళ్ళే, మళ్ళీ మామల్లుళ్ళే కొంట నెరసతే బావి అని ఉర్రికి పోయి వాళ్ళ డొమ్మరగడ్డ వేసేది. ఇప్పటికి కూడా కొడతా నేను.